నంగునూరి సత్యనారాయణ సేవలు అభినందనీయమని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మాజీ ఉపసర్పంచ్ నంగునూరు సత్యనారాయణ ఇంట్లో తేనీటి విందులో పాల్గొన్న ఎంపీ రఘునందన్ రావు, ఈ సందర్భంగా గజ్వేల్ మాజీ ఉపసర్పంచ్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో I care వారి సౌజన్యంతో ఇటీవల అవార్డు వచ్చిన సందర్భంగా అలాగే, ప్రజాబంధు అవార్డు స్వీకరించిన సందర్భాన్ని పురస్కరించుకొని నన్ను అభినందించడానికి వచ్చిన ఎంపీ రఘునందన్ రావుకు బిజెపి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఎంపీ రఘునందన్ రావు నంగునూరి సత్యనారాయణ ఇంటికి వస్తారని సమాచారం తెలుసుకున్న పలువురు ఆర్యవైశ్య నాయకులు రఘునందన్ రావును మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్, సీనియర్ నాయకులు వెంకట రమణ, నందన్ గౌడ్, మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, అశోక్ గౌడ్, మనోహర్ యాదవ్, బిజెపి నేతలు ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.